అమిలినేని సురేంద్రబాబు సమక్షంలో వైసీపీని వీడి టీడీపీలోకి చేరిన మాజీ జెడ్పీటీసీ మెంబర్ మార్కెట్ రామన్న కుమారులు వారి యొక్క కుటుంబ సభ్యులు అందరికీ నమస్కారం నేను మార్కెట్ రామన్న కూడా గతంలో నాన్నగారు జెడ్పీటీసీగా పనిచేశారు ఎమ్మెల్యేగా పోటీ పని పోటీగా నిలబడ్డారు అప్పుడు ఇప్పుడు వైసీపీలో ఉంటాము ఇప్పుడు నిన్నటి వరకు ఇప్పుడు సురేంద్ర ఉన్న ఆధ్వర్యంలో మాకు నలుగురు కుటుంబ సభ్యులు రమేష్ అన్న రఘును రవిను గ్రాడ్యుయేషన్ మీ మార్కెట్ తరఫున అన్నీ హెల్ప్ చేయాలని ముందుకు వచ్చాము మా కుటుంబ సభ్యులే కాదని మా కింద పనిచేసే వాళ్ళు కానీ మా అనుచరులు కానీ మా బంధువర్గం కానీ అందరినీ కలిపి ఏకదాటిగా ఈరోజు సురేంద్ర ఆధ్వర్యంలో చేరడం జరిగింది మా గోల్ ఒకటే సురేంద్ర అసెంబ్లీకి పంపించాలని మా గోల్ ఉండేది దాని వరకు ఎల్లువేళలు కష్టపడుతూనే ఉంటాం ఈరోజు నుంచి జై తెలుగుదేశం నమస్కారం నా పేరు అన్నపూర్ణాదేవి ఈ రోజు మేమందరూ సురేంద్రబాబు సార్ని కలవడానికి వచ్చాము ఇప్పుడు తెలుగుదేశం మీటింగ్ జరిగింది ఇప్పటివరకు మా సురేంద్రబాబు సార్ అన్ని హామీ ఇచ్చారు మాకు ఇప్పటి నుంచి అభివృద్ధి చేస్తాం అని చెప్పి మా యూత్ అంతా మేమందరూ కష్టపడి మా సురేంద్రని సురేంద్ర అన్నని గెలిపించుకుంటాము మాకు ఏం లేదు మాకు ఉద్యోగాలు కావాలి మాకు ముందుకు పోవడానికి ఒక ఇది కావాలి మా సురేంద్ర అన్నని గెలిపించుకుంటాము మా అందరూ ఫస్ట్ ఓట్ కూడా మా సురేంద్ర అన్నకే వేస్తాం తెలుగుదేశం ని ఉంటాము ఇప్పటి నుంచి మేమందరూ చాలా కష్టపడి క్యాంపెయిన్ చేసి మా అందరూ ఓట్లు వేసి మా అందరిని పిలిపించుకుంటామని చెప్తున్నాను నమస్కారం అందరికీ నమస్కారం ఈరోజు శుభదినం ఎందుకంటే ఈరోజు కనీసం ఒక రెండు వేల మంది చేరారు కానీ అతి ముఖ్యమైన మన పట్టణానికి అతి ముఖ్యమైన కుటుంబం రాజకీయ కుటుంబం బాగా పేరున్న కుటుంబం మార్కెట్ రామన్న కుటుంబం మన తెలుగుదేశం పార్టీలోకి రావడం వారు మొత్తం కుటుంబ సభ్యులందరూ కూడా తెలుగుదేశాన్ని మద్దతు ఇస్తాం మేము అభివృద్ధిపై చూస్తున్నాం మీరైతే అభివృద్ధి చేయగలుగుతారనే నమ్మకంతో పార్టీ చేస్తున్నాం పార్టీలోకి వస్తున్నామన్నారు వాళ్ళు ఏదైతే నమ్మకం పెట్టుకున్నారో ఆ నమ్మకాన్ని ఎప్పుడు కూడా నిలబెట్టుకునేట్టు చూస్తాం ఎప్పుడు నమ్మకం ఒమ్ము కాదు ఎందుకంటే ఎవరో రావాలి అభివృద్ధి చేయడానికి లేకపోతే ఈ ప్రాంతం చాలా వెనుకబడిన ప్రాంతం ఒక్కసారి మనం గ్రామాల్లోకి వెళ్తే తెలుస్తుంది ఎంత మనం అధ్వాన పరిస్థితిలో ఉన్నాము నేను ఒక ఆయన ఎంపీగా పోటీ చేస్తున్న ఎందుకు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న పరదసారథి గారు వచ్చారు ఏం సోదరా ఇంత అధ్వానం ఉన్న ఈ పల్లెలు ఒక రోడ్డు కూడా లేవు ఏమి నేను ఎప్పుడు రాలే ఈ ప్రాంతానికి అన్నారు చాలా అధ్వానంగా ఉన్నాయన్న వాళ్ళు ఆయన కూడా చెప్పారు మా పెనుగొండ నియోజకవర్గంలో ఎక్కడ పోయినా రోడ్లు ఉన్నాయి ఎక్కడ పోయినా కాలనీలు ఉన్నాయి మంచినీళ్ళు ఉన్నాయి కాలనీలు అన్ని సౌకర్యాలు ఉన్నాయి ఉంది ఇట్లుందన్నారు నిజం అది ఏదేమైనా కూడా నేను తిరిగిపోతే నాకే అనిపిస్తుంది అబ్బా ఇంత భయంకరంగా ఉందా ఎట్లా మనం చేయాలా అనేది అనుకుంటున్నారు ఖచ్చితంగా ఒక ప్రణాళిక తయారు చేస్తున్నాం ఆ గెలిచిన వెంటనే వెంటనే ఏ విధంగా చేయగలుగుతాం ఎట్లా ముందుకు వెళ్తాము అన్ని అభివృద్ధి చాలామందికి కూడా చెప్తున్నాం ఏదైనా అడిగితే మేము అభివృద్ధి చేస్తాననే అభిప్రాయం కూడా చెప్తున్నా వాళ్ళందరూ నోట్ చేసుకుంటున్నా ఏది ఎన్నైతే నేను చెప్తూ వస్తున్నా దానికన్నా ఎక్కువ చేస్తాను కానీ చెప్పిన మాట మాత్రం ఎక్కడ కూడా తప్పుకోకుండా కంప్లీట్ చేసే బాధ్యతను అది కంప్లీట్ చేస్తానని తెలియజేస్తాను ఈ గతంలో మార్కెట్ కొట్టేసిన తిరిగి రాత్రి రాత్రి వాళ్ళకి ఇస్తూ మీరు ఇప్పుడు మున్సిపల్ కాంప్లెక్స్ రెడీ చేస్తాను ఆ మాట అది చాలా దుర్మార్గమైన చర్య రాత్రి రాత్రి కొట్టేయడం ఎందుకంటే నేను కూడా ఒక కాంట్రాక్టర్గా ఉన్నాను నాకు కూడా అలా అలా కొట్టే కొట్టేయమని చెప్పి చాలా ప్రయత్నం చేశారు అనంతపురం పట్టణంలో చాలా వరకు ఆస్తులు షాపులు కానీ వాళ్ళు లేదా మా ఇల్లునూలు మేము ఉంటాము పోలీస్ ఫోర్స్ పెంచుతాము రాత్రి రాత్రి కొట్టేయనని చెప్పారు నేను ఒకటే చెప్పా నేను అట్లాంటి పని చేసేదానికి పోను వాళ్ళకి కష్టపడి సంపాదించుకున్న ఆస్తులు అవి వాళ్ళకి ఏదైతే వాళ్ళకి కాంపెన్సేషన్ రావాలో ఆ రా అవన్నీ వచ్చిన తర్వాతే నేను కొడతానని చెప్పాను కానీ ఏది ఏమైనా కూడా రాబోయే కాలంలో ఎవరైతే వాళ్ళు ఆస్తులు పొగొట్టుకున్నారో కళ్యాణు ప్రా ప్రాంతంలో వాళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు నా నా దృష్టికి రమేష్ తీసుకొచ్చాడు నాలుగున్నర కోట్ల దాకా మనం కాంపెన్సేషన్ కట్టాల్సిన పరిస్థితి ఉంటుంది మీరు ఒకసారి హామీ ఇవ్వాలని చెప్పారు ఆ హామీని చంద్రబాబు నాయుడు గారు